ఇన్ని వానలు తడిసి మొలకలు అత్త అంటే ఇది ఆగమైపోతుంది. వాళ్ళకి ఏం పోతుంది? వాళ్ళ రూపాయలు పోతాయి, వాళ్ళ పంట పోతుందా, వాళ్ళు ఏం పోతారు? పెట్టుబడి పెట్టి ముందు దానికి ఏమన్నా ఉన్నదా? వాళ్ళకి ఏం కష్టం అవుతుంది? ఒకనాడు చేస్తే మంచుకుని వాళ్ళకు ఏ ఎండల వానలు చేస్తే ఏర్పడతారు.
ఎవరు ఎందుకు లేట్ అవుతుందమ్మా మీకు?
అమరాలు చేయబట్టే వాళ్ళు పెడతలేరు.
దేనికి? ఏమంటారు? మీ మ్యాచింగ్ లేదా?
వచ్చింది వస్తా రేపు అప్పటి పెడతా రేపు పెడతాను అంటారు, పాడి పెడతాను.
ఎన్ని రోజులు అవుతుంది మీరు తెచ్చి?
10 రోజులు అవుతుంది.
ఏ ఊరు నుంచి? ఈ ఊరేనా?
ఈ ఊరే. ఇక పెడతలేరు.
ఏం పేరు నీ పేరు?
నాగలక్ష్మి.
ఎన్ని క్వింటాలు తెచ్చినావు నువ్వు?
ఇది 2-3 ఎకరాలు.
3 ఎకరాలు.
ఇది పరిస్థితి. 20 రోజులు ఇప్పటికి 20-25 రోజులు.
అమరాలు దెబ్బ పెట్టి చెట్టు అంటే మంచిది. అంతా చూడాలి.
తక్కువ వాన నాది.
వాళ్ళకి కళ్ళు మాట ఏం తీసిన మొన్న ఒక ఆయన తీసి ఏం చేసిన వాళ్ళని ఏం చేసిన వాళ్ళని అమ్మ
శివారు భూమి కానీ మాది కుమ్మరిగూడ అన్న. ఇక ఇక్కడనే ఇక ఒడ్లు పోసి ఇక ఆరబెస్తాను. ఇక ఆరబెట్టిన మ్యాచ్ వచ్చినాక
ఎన్ని రోజులు అవుతుంది నువ్వు తెచ్చి? ఎన్ని రోజులు అయింది?
ఇప్పుడు ఇది పోసి ఇక దాదాపు 15 రోజులు అవుతుంది. ఇక నీడకు పెడతారు కాంట. ఇక ఈ ఎండలు ఉన్నాయి, ఎండ కొడతా అంటే మేము కూడా ఊరుకుంటున్నాం. వాళ్ళు ఇక ఎండ కొడుతుంది కదా, ఎవరైనా పానం కదా, ఇక ఎండ కొట్టినాక పొద్దుగాలని పెడతా అంటే పొద్దుగాల లారీ రాగానే ఆ కాంట పెట్టిన బాపది ఒడ్లను అవి బత్తలు పోవాలని బత్తలు పంపిస్తారు.
అడిగితే ఏమంటారు?
అడిగితే పెడదామని అంటున్నారు.
అంటే దీనికి సీరియల్ నెంబర్ ఇవేమి ఇస్తలేరా మీకు?
ఈ సీరియల్ నెంబర్ ప్రకారంగా పెట్టాలంటే మాకు మేము సావాలా, ఎండ ఉన్నాయి, ఎవరైనా ఇక ఎండ కొడతాం కానీ మేము ఊరుకుంటున్నాం. అది
మామూలు 3000 3000 ధర తల్లి లంగా పూకుల మొట్ట.
3000 అంటేనే ఒకటి ఈ తమిళ చెప్పాలి ఏదైనా కానీ.
3000 దేనికి పెట్టొద్దు.
3000 కిలో ఉన్నా ఒక ఎకరం ఉన్నా కానీ 1500 500 ఇవన్నీ పెడతలేరు వాళ్ళ అమ్మలు. అది ముచ్చట ఫస్ట్. మరి వీళ్ళైనా గుమస్తులైనా వీళ్ళైనా చెప్పాలి ఎందుకు తీసుకుంటున్నావు డబ్బులు, ఏం కాదా? ఇక వాళ్ళు వీళ్ళు సుధా చెప్తారు తీసుకొని డబ్బులు తీసుకొని పెట్టు అని వీళ్ళు సుధా చెప్తారు.
పిలిపిస్తే వాళ్ళు రూపాయి కూడా తీసుకో.
వీళ్ళు సుధా చెప్తారు
1500 ఇస్తావా, 2000 ఇస్తావా, 35,000 ఇస్తావా, ఈ పని
వెయ్యిల కొద్ది గుంజలే కానీ తక్కువ గుంజలేదు.
అది.
నార్మాడి వేయడానికి మన
మంచిగా అమాలలో కూడా అంటాడు కదా 2000 కాదు 1000 రూపాయలు అంటే లేదు లేదు 1000 రూపాయలు మేము పెట్టాం. ఏ కాట పట్టుకురా, సప్లై పట్టుకురా, పట్టుకురా బాగుందా అని అవి మాటలు వాళ్ళవి వాళ్ళ లంచాలతోనే మాకు ఇది అనిపిస్తుంది, ఇజ్జత్ పోతుంది.
మరి వీళ్ళు ఏం పట్టించుకుంటలేరు ఈ ఐకేపీ వాళ్ళు? వీళ్ళు
వాళ్ళు ఎవరు పట్టించుకున్నారు? వాళ్ళ మాట వింటారా? వాళ్ళ ఏమన్నా? వాళ్ళ మాట వాళ్ళు వింటారు.
వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు.
రైతుల మాట ఏం లేరు, వాళ్ళ మాట.
మామూలుగా ఇప్పుడు కింటాకి ఎంత ఇస్తారు అమలాలకు?
40.
45.
45.
45.
40, 45.
అవి కాక మళ్ళా
మళ్ళీ ఇప్పుడు మామూలు వేల కొద్ది.
2000, 3000, 1500 లాటు బట్టి.
ఇట్లా అడుగుడు. ఓ పెద్ద కూటుంటే 3000 4000 అడుగుతారు ఇట్లా.
అట్లా తిండు మరి.
రమేష్ 3000 ఇచ్చా పెట్టలేట.
3,000 అంటే 3 రూపాయలు 30 రూపాయలతో సంబంధం అవుతుంది వాళ్ళకి.
మళ్ళీ పోసిండు, మళ్ళీ 3000 తెంగుతారు.
ఎవరు?
రమేష్ కానీ 31 వంద ఇచ్చిండట.
ఏదో ఛానీల మందం 100 200 అడిగితే ఏం కాదు, 100 200 అడిగితే.
ఇల్లందే.
ఎప్పుడు తెచ్చినావు నువ్వు?
5వ తారీఖు ఇచ్చిన.
ఏమంటారు మరి?
పెట్టనంటాను మ్యాచర్ మొన్న మ్యాచర్ ఎప్పుడు వచ్చింది? నా నిన్న 3 రోజులు పెట్టిన వాటిని ఇప్పటి వరకు కాండబెట్టలేదు. నిన్న పెట్టమని చెప్పంటే ఎవరు లేరని చెప్పన్నారు. రేపు పొద్దున పెడతాన్నారు, ఇలా పొద్దున అయిపోయింది.
రోజు రేపు రేపు అని.
ఎన్ని క్వింటాలు ఉంటాయి నీ మొత్తం?
నా 45 బస్తాలు అయిపోయినాయి.
ఏం పేరు నీ పేరు?
ఎండి యాకూబ్ అలీ.